నమస్కారం. మీరు ఏ పని చేస్తున్నా సరే మీరు లక్షలు లక్షలు పెట్టి వ్యాపారం, ఎన్నో పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తారు, కానీ నష్టపోతుంటారు. కానీ ఈ చిన్న పని చేయండి. మీకు కనిపిస్తున్నది కదా, ధన ఆకర్షణ రిఫ్లెక్ట్ అవుతుంది, సరిగ్గా కనిపించేట్టు చూడండి. ధన ఆకర్షణ శ్రీ మహాలక్ష్మి యంత్రం కనిపించిందా? చూడండి మళ్ళీ ధన ఆకర్షణ, ధనాన్ని ఆకర్షిస్తుందన్నమాట. ధన ఆకర్షణ శ్రీ మహాలక్ష్మి యంత్రం. ఇది ఒక్కటి గనక మీరు మీ పూజ గదిలో కానీ మీ వ్యాపార స్థలంలో కానీ మీరు పెట్టుకొని రోజు దీపధూపారాధన చేస్తూ ఉంటే గనక మీకు అత్యంత శక్తివంతమైన ధనాకర్షణను మీరు చవి చూస్తారు. మీకు నేను ఇది పూజ ప్రాణ ప్రతిష్ఠ చేసి మీకు కొరియర్ ద్వారా పంపించగలను. కావలసిన వారు సంప్రదించండి ఫోన్లో. ఈ అత్యధికంగా మీకు తోచిన విధంగా పూజ చేసుకోవచ్చు. నేనంతా చేసి ప్రాణప్రతిష్ఠ చేసి పంపిస్తాను. మీకు తోచిన విధంగా ప్రతిరోజు దీపధూపారాధన చేసుకుంటే సరిపోతుంది. మీరు అభివృద్ధిని మీరు అత్యధిక శాతంలో మీరు గుర్తించగలుగుతారు. శుభం.